హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ప్రస్తుతం మీరు చూస్తున్న వీడియో Srisailam వెళ్తున్నటువంటి వీడియో ఫ్రెండ్స్. Srisailam ఘాట్ సెక్షన్లో మొదటి చెక్ పోస్ట్ వద్ద నుంచి బయలుదేరుతున్నప్పుడు తీసినటువంటి వీడియో. nallamala forest ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. ఇటు Srisailam కానీ, అటు తిరుపతి కానీ, అరుణాచలం కానీ, ఎక్కడ ఏ పుణ్యక్షేత్రం వెళ్ళినప్పటికీ కూడా ప్రతి మనిషికి కూడా ఎంతో ఆహ్లాదకరం, ఆనందం కలుగుతుంది. అయితే అడవిలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ ఆనందం కూడా వేరేలా ఉంటుంది. ప్రకృతిని ఆనందిద్దాం, ప్రకృతిని కాపాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ మీకోసం వస్తూనే ఉంటాయి. మనం జ్ఞానం, విజ్ఞానం తెలుసుకుందాం రండి.